హాయ్ అండి, welcome to Rajitha vlogs. నేను మీ రజితాను. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటేనండి, తెలంగాణలో జరిగేటువంటి పెళ్ళి, ఆ పెళ్ళిలో ఉండేటువంటి ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతుల గురించి అయితే మీకు అందరికీ తెలియజేయడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అంటే నాకు అన్నీ తెలుసు అని అయితే నేను చెప్పనండి. నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి కూడా మీకు అందరికీ చూపించాలనేసి అయితే ఈ వీడియో స్టార్ట్ చేశాను. మేమందరం అయితే ఎంగేజ్మెంట్కి స్టార్ట్ అయిపోయామండి అమ్మాయి వాళ్ళ ఇంటికి. బస్సులో వచ్చేసి ఫ్రెండ్స్ ఉన్నారు, రిలేటివ్స్ ఉన్నారు, ఫ్రెండ్లీ నైబర్స్ ఉన్నారు. అందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా, కుటుంబం లాగా చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ అందరం వెళ్ళామండి. ప్రతి వీడియోకి కూడా అందరూ నాకు బాగా సపోర్ట్ చేశారు. దానివల్లే నేను ఈ వీడియోస్ అన్నీ చక్కగా తీయగలిగాను, అన్నీ కూడా అప్లోడ్ చేయగలుగుతున్నాను. అయితే చివరిలో డ్రైవర్ గారిని కూడా హాయ్ చెప్పమన్నానండి, ఆయన కూడా హాయ్ చెప్పారు. మేమందరం వెళ్ళింది అయితేనండి ఇక్కడ పల్లెటూరులోకి వెళ్ళాము. అది చిన్న పల్లెటూరు అయినా అక్కడ వాతావరణము, ఆ స్వచ్ఛమైన గాలి, ఆ పొల్యూషన్ లేనిది అది చాలా బాగుందండి. అయితే ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతుల విషయానికి వస్తే అండి, అందరికీ అన్నీ తెలుసు అను తెలుసు అని అయితే చెప్పలేనండి. ఇప్పుడు మనకు తెలిసిన ఫ్యూచర్ మన పిల్లలకు కూడా తెలియకపోవచ్చు. ఆ విషయాన్ని వాళ్ళకి తెలియజేయడం కోసం నేనైతే ఈ వీడియో స్టార్ట్ చేశానండి. మేమందరం ఆల్మోస్ట్ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అక్కడికి వెళ్ళాక అమ్మాయి తరపు వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం అయితే చాలా బాగుందండి. అయితే మేము వెళ్ళేసరికి కొంచెం పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందండి. అక్కడ ఏంటంటేనండి, ఆ అయ్యగారు ముహూర్తాలు అవి రాసేటప్పుడు అమ్మాయి వాళ్ళ నాన్నగారిని పిలవమన్నారు. వాళ్ళు ఎవరో పిలవటం ఎందుకు, నేనే పిలుస్తాననేసి పెళ్ళికొడుకు, పెళ్ళికొడుకు అంటే మా తమ్ముడు అండి. మా తమ్ముడు మైక్ తీసుకొని మామగారు మీరు రావాలన్న అన్నారండి. ఆ అన్న విత్ ఇన్ సెకండ్లో ఆ మామగారు అల్లుడు మాటకి వచ్చేసాడండి. అంటే వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అలా ఉంది. ఆ బాండింగ్ ఎప్పుడు కూడా అలా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. తర్వాత ఈ వీడియో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను, కొత్తగా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, హాయ్ చెప్పండి అని అంటే అందరూ కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు. అయ్యగారు కూడా హాయ్ చెప్పి సబ్స్క్రైబ్ చేయమని చెప్తే ఫన్నీగా నవ్వి ఓకే చేస్తాంలేండి అనేది అని చెప్పారు. ఇదంతా ఒక కామెడీ వేలో వెళ్ళిందండి. అయితే మీకు ఒక చిన్న విషయం నాకు తెలిసింది చెప్తున్నా ఏంటంటే, ఇదివరకు ఎంగేజ్మెంట్ అనేదండి ఫస్ట్ రోజు అబ్బాయి వాళ్ళ ఇంట్లో వరపూజ అని పెట్టుకునే వాళ్ళండి. అంటే అమ్మాయి తరపు వాళ్ళు పెళ్ళికొడుక్కి కొత్త బట్టలు, పళ్ళు, స్వీట్స్ అన్నీ తీసుకొని అబ్బాయికి ఏదైతే కట్న కానుకలు అనుకుంటారో అవి తీసుకెళ్ళి అబ్బాయికి పెడతారండి. దాన్ని వరపూజ అనేవాళ్ళు. అది ఒకరోజు చేసుకున్నాక అక్కడ వాళ్ళ వెసులుబాటును చూసుకొని వీలుని పట్టుకొని ఒక రోజే కానీ రెండు రోజులే కానీ టైం పెట్టుకొని తర్వాత అమ్మాయి వాళ్ళ ఇంట్లో పూలు పండ్లు అనే కార్యక్రమాన్ని చేసేవాళ్ళండి. పూలు కా పూలు పండ్లు కార్యక్రమం అంటే అమ్మాయికి కొత్త బట్టలు, పూలు, పళ్ళు, స్వీట్లు, పసుపు, కుంకుమ, తమలపాకులు, ఇంకా ఇంకా ఐటమ్స్ చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా అమ్మాయికి తీసుకెళ్ళి ఆ అమ్మాయి ఒడి నింపేవాళ్ళు, తీసుకెళ్ళి ముత్తైదులతోని ఒడి నింపేవాళ్ళు. ఇంకా ఆ రోజు నుంచి ఆ అమ్మాయి మాది అని అనిపించుకునేలాగా అట్లా రెండు రోజులు కార్యక్రమాన్ని అయితే చేసేవాళ్ళండి. వరపూజ పూల పండ్లు అయితే చేసేవాళ్ళు. అబ్బాయి వాళ్ళ ఇంట్లో చేస్తే వరపూజ అనేవాళ్ళు, అమ్మాయి వాళ్ళ ఇంట్లో చేస్తే పూల పండ్లు అనేవాళ్ళు. అట్లాంటిది ఇప్పుడు కాలక్రమేణా ఈ ఉన్నటువంటి ఈ బిజీ షెడ్యూల్లో ఎవరికి వాళ్ళు టైం సరిపోకనో మరి ఇంకా ఏదైతే జరిగిందో కానండి, ఒక్కరోజుగా దాన్ని కుదిచ్చేశారు. అంటే ఇద్దరికీ కలిపి ఒక రోజు పెట్టేస్తే చుట్టాలైనా ఎవరైనా మనకైనా ఒక రోజుతో పని అయిపోద్ది అనుకోవడమో ఏంటో కానండి ఒక రోజులో పెట్టేశారు. నాకు తెలిసినంత వరకు అయితే రెండు రోజులు చేసేవాళ్ళండి తెలంగాణలో వరపూజ పూల పనులని రెండు రోజులు చేసేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఎంగేజ్మెంట్ అనేసి అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒక రోజులోనే అబ్బాయి వాళ్ళు తరలి వచ్చేసి అక్కడ చేసుకోవడం అనేది అయితే జరుగుతుందండి. అయితే ఇక్కడ అమ్మాయికైతే తీసుకురావాల్సిన సారీ అయితే అందరూ ముత్తైదులు తీసుకొస్తున్నారండి. అన్న పెళ్ళి పెళ్ళి కొడుకు తరపున వాళ్ళు ఇవన్నీ తీసుకొస్తారు అమ్మాయికి. కానీ ఇక్కడ వచ్చేసి ఏంటంటే పెళ్ళి కొడుకు వాళ్ళ అమ్మగారు చాలా ఓపికగా ఇవన్నీ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంతా కలిసి చాలా బాగా ఓపికగా ప్యాక్ చేసుకొని చాలా నీట్గా తీసుకొని వచ్చారు. ఏది ఇది లేదు అనకుండా అన్నీ కూడా తీసుకొని వచ్చారండి. అయితే ఇవన్నీ ఇవన్నీ తీసుకున్న వాళ్ళు ఏంటంటేనండి ఒక అక్కడ ఒక లైన్గా నిలబడ్డాము. ఎందుకంటే ఈ ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఈ కార్యక్రమాలలో ఫొటోస్కున్న వాల్యూ వేటికి లేదు కదండి. ఆ ఫొటోస్ అవి తీసుకోవాలని ఆ ఫోటోగ్రాఫర్స్ అని చెప్పేసరికి అక్కడ మేమందరం అయితే లైన్గా నిలబడ్డామండి. తర్వాత ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం అయితే జరిగిందండి. అయితే ఇంకో విషయం ఏంటంటేనండి, ఇవి ఇవి కూడా ఒక బేసి సంఖ్యలో తీసుకెళ్ళాలంటారండి, సరి సంఖ్యలో కాదు. బేసి సంఖ్యలు అంటే మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, పదమూడు, పదిహేను, పది పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై మూడు ఇట్లా బేసి సంఖ్యలోనే తీసుకురావాలనేది అయితే ఒక పద్ధతి అండి. ఎందుకంటే సరి సంఖ్యల్లో పెట్టకూడదు, బేసి సంఖ్యల్లో అంటే మూడు అంటే మూడు కాదండి, ఐదు నుంచి స్టార్ట్ అయిద్ది. ఐదు, తొమ్మిది, పదకొండు అలా ఎవరి వీలుకి ఎవరి స్తోమతకు తగ్గట్టుగా అయితే వాళ్ళు తీసుకెళ్తారండి. ఇక్కడైతే మాత్రం ఇవి నేను కౌంట్ చేయలేదు, మ్యాక్సిమం ఇవి ట్వంటీ నైన్ అట్లా దాకా ఉన్నట్టుండి అండి. ఇప్పుడు ఒక్కొక్కరు వెళ్తూ ఉంటాం కాబట్టి కౌంట్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఏది తప్పుపోకుండా అన్నీ నీట్గా తీసుకొచ్చిందండి పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మగారు. అయితే ఇవన్నీ కూడా వన్ బై వన్ ఫస్ట్ ఆడపడుచుతో స్టార్ట్ అవుద్దండి. తెలంగాణలో పెళ్ళిళ్ళల్లో ఆడపడుచుకున్న ప్రిఫరెన్స్ అయితే ఎవరికి ఉంటుందండి. ఆ ఇంట్లో పెళ్ళి అవుతుందంటే ఆడపడుచుకు ఒక ఒక రకమైనటువంటి ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఫస్ట్ మంగళహారతి వెళ్ళిందండి, తర్వాత పసుపు కుంకుమ. అయితే ఇప్పుడు ఇది పెళ్ళి కొడుకు తల్లి వాళ్ళ చేతిలో ఉందైతే ఏంటంటేనండి, అది అమ్మాయి అబ్బాయి, ఇది పెళ్లి కొడుకు పెళ్లి కూతురుది. ఇది తను పర్టికులర్గా బెంగళూరు నుంచి తెప్పించారండి ఆ కార్యక్రమానికి కావాలనేసి. ఇట్లా one by one one by one అన్ని ఫ్రూట్స్ స్వీట్స్, ఇవి చిలకలు, ఇవన్నీ కూడా one by one one by one అందరు తీసుకెళ్ళిపోతున్నారు. ఇవన్నీ కూడా అమ్మాయికి ఒడి నింపుతారండి. తమలపాకులు, ఇక్కడ వచ్చేసి ఇవి యాపిల్స్ అండి. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకొని అని అయితే మేము అందరం లోపలికి వెళ్ళాము. ఇవి వచ్చేసి దానిమ్మకాయలు, ఇవి ఫ్లవర్స్ అండి. ఇది వచ్చేసి మరమరాలది ఒక గోపురం లాగా చేపించారండి. ఇవన్నీ తీసుకొని అయితే మేమందరం లోపలికి వెళ్ళిపోయాము. ఇవన్నీ కూడా అమ్మాయికి ఒడి నింపుతారు. ఇవన్నీ కూడా అక్కడ అమ్మాయి ముందు పెట్టేసి పూజ అనేది జరుగుతుందండి. అన్నీ కూడా లైన్లో ఆర్డర్లో పెడుతున్నారు. ఆడపడుచు విషయానికి వస్తేనండి, తెలంగాణలో ఆడపడుచుకు పెళ్ళిళ్ళ టైంలో, గృహప్రవేశాల టైంలో చక్కటి గుర్తింపు అయితే ఉంటుందండి. అంటే వాళ్ళకి ఏంటంటే ఆడపడుచు లేనిది కూడా ఆ ఇంట్లో ఎటువంటి కార్యక్రమం అనేది జరగదు. ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఎవరు లేకపోయినా పెద్దనాన్న పిల్లలు, పెద్దమ్మ పిల్లలు, పిన్నమ్మ పిల్లలు ఎవరో ఒకరిని అయితే కంపల్సరీ ఆడపడుచుగా అయితే ముందు పెట్టుకుంటారండి. అంత గొప్ప విలువ వాల్యూ అనేది అయితే తెలంగాణలో ఆడపిల్లలకు ఉంది. ఒక పూజ అయితే స్టార్ట్ చేశారండి. ఇవన్నీ కూడా ఐటమ్స్ అన్నీ పెట్టేసి ఇప్పుడు అత్తగారు స్టార్ట్ చేస్తున్నారు. బొట్టు పెట్టేసి ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారండి వాళ్ళ అత్తగారు. ఇవన్నీ ఇవన్నీ మీకు తెలియజేయడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే తెలుసుకొని మనకు మనం ఉంచుకునే కంటే వేరే వాళ్ళకి కూడా మన వల్ల ఎంతో కొంత తెలుస్తుంది అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది.